ప్రతిరోజు తిరుమల ఆలయంలో ఏ ఏ సేవలు చేస్తారో మీకు తెలుసా? ప్రతిరోజు ఉదయం 3 గంటలకి సుప్రభాతంతో మొదలు పెడతారు. గుడిలోని పూజారులందరూ మంత్రాలు జపిస్తూ కౌసల్య సుప్రజ రామ అంటూ బంగారు తలుపులు తెరుస్తారు. ఆ తరువాత పూజారులు బట్టను నీటితో తడిపి తడి బట్టతో వెంకటేశ్వర స్వామి వారి ముఖం తుడుస్తారు. పాత పూలమాలలు తీసేసి వెంకటేశ్వర స్వామి కోసమే ప్రత్యేకంగా తయారు చేసిన పూలమాలలను ఆయనకు వేస్తారు. వేడి వేడిగా పాలను ఉడికించి ఆ పాలను స్వామి వారి పాదాల దగ్గర ఉంచుతారు. ఆ తరువాత తోమాలు సేవ మొదలు పెడతారు. రకరకాల పువ్వులతో మండపంలా నిర్మిస్తారు. ఆ తర్వాత 5 గంటలకి కొలువు సేవ మొదలు పెడతారు. ఒక్క పూజారి పుస్తకాన్ని తెచ్చి వెంకటేశ్వర స్వామి ముందు కూర్చుని నిన్న ఆలయానికి భక్తులు ఎంత ధనాన్ని ఇచ్చారు, అయిన ఖర్చు ఎంత, అలాగే కుబేరునికి ఎంత వడ్డీ కట్టారు, ఇవన్నీ స్వామివారికి చెప్పి ఆ రోజు తేదీ కూడా వెంకటేశ్వర స్వామికి చెబుతారు. ఇవన్నీ వెంకటేశ్వర స్వామి వింటూ లెక్కలన్నీ వెంకటేశ్వర స్వామి రాసుకుంటారు అని పూజారులు భావిస్తారు. ఆ తరువాత ఉదయం 7 గంటలకి భోజనాలు స్వామికి పెడతారు. అచ్చమైన తెలుగు వంటకాలైన పొంగలి, పులిహోర, పెరుగన్నం, వడ, అలాగే లడ్డూలు అర్పిస్తారు. ఆ తరువాత మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషముల నుండి రాత్రి 1 గంట 30 నిమిషముల వరకు స్వామివారి ఆలయ తలుపులు భక్తుల కోసం తెరుచుకునే ఉంటాయి. వందలు కాదు, వేలు కాదు, లక్షల మంది భక్తులు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఉత్సాహంతో భక్తులు వస్తూనే ఉంటారు. వచ్చిన ప్రతి భక్తుడికి వెంకటేశ్వర స్వామి దర్శనం ఇచ్చి వారి కోరుకున్న కోరికలను గుర్తు పెట్టుకొని ఆ కోరికలను తప్పకుండా తీరుస్తూనే ఉంటాడు. ఆ తర్వాత మధ్యాహ్నం 4 గంటలకి మధ్యాహ్న భోజనం పెడతారు. అన్నము, కూరలు, స్వీట్లు ఇలా ఎన్నో రకాల ఆహారములు స్వామివారి కోసం చేసి బంగారు పళ్ళెంలో స్వామివారి ముందు పెడతారు. స్వామివారి వాటిలో ఎంతో ఆనందంగా ప్రతి ఒక్క వంటను ఏదీ వదలకుండా స్వామివారు తింటారు అని భావిస్తారు. ఆ తర్వాత సాయంత్రం 6 గంటలకు సహస్ర దీపాలంకరణ మొదలవుతుంది. కొన్ని వందల వేల లక్షల దీపాలతో ఆలయం మొత్తం నిండిపోతుంది. ఆ దీపాల మధ్య వెంకటేశ్వర స్వామి ఎంతో అందంగా వెలిగిపోతూ ఉంటాడు. స్వామిని ఒక ఉయ్యాల మీద కూర్చోబెట్టి కొంతసేపు నిద్రపుచ్చుతారు. స్వామివారు కూడా ఆ ఉయ్యాల మీద కూర్చొని చల్లగా నిద్రపోతాడు. ఆ తరువాత రాత్రి 7 గంటలకి భోజనాలు పెడతారు. అర్ధరాత్రి 1 గంట 30 నిమిషాలకు ఏకాంత సేవ మొదలు పెడతారు. కేవలం ఒకే ఒక పూజారి ఆలయం లోపలికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని బంగారు మంచం మీద పడుకోబెట్టి అన్నమయ్య కీర్తనలు పాడుతాడు. అలా ఆ కీర్తనలు వింటూ వెంకటేశ్వర స్వామి నిద్రలోకి జారుకుంటారు. కానీ కేవలం ఒకే ఒక గడియ మాత్రమే నిద్రపోతాడు. వెంకటేశ్వర స్వామి వారు మళ్ళీ వేకువజామున 3 గంటలకు స్వామి వారిని నిద్రలేపి సేవలు మళ్ళీ మొదలు పెడతారు. ఇలా ఎన్నో సంవత్సరాల నుండి ఆపకుండా ఆ సేవలు జరుగుతూనే ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి అంటే మీకు ఇష్టమైతే గోవింద గోవింద అని కామెంట్ చేయండి.